తప్పదు అలా ఫార్మాలిటీ సేక్.
అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ. రాకేష్ తమ్ముడు సినిమా తీస్తున్నాడు అని చెప్పి తెలిసింది. అమెరికాకి ఫోన్ వచ్చింది నాకు. అన్న ఇట్లా రాకేష్ అన్న సినిమా చేసిండు కదా, ఆ సినిమా నేను అమెరికాలో రిలీజ్ చేద్దాం అనుకుంటా, మాట్లాడానా అంటే, సరే అన్న తమ్ముడికి ఏం మనం హెల్ప్ చేయలే కదా, ఇట్లా అమెరికాలో సినిమా రిలీజ్ చేసి హెల్ప్ చేద్దాము, మనం కూడా మార్క్స్ కొట్టేయచ్చు, నెక్స్ట్ సినిమాలో మంచి క్యారెక్టర్ తీసుకోవచ్చు అనుకున్నా నేను. అయితే అన్న ఆల్రెడీ వేరే వాళ్ళు కొనేసిరన్న అని చెప్పేసిండు. వాళ్ళు నాకు అమెరికాకి ఫోన్ చేస్తున్నారు రోజు, అన్న ఏమైందన్న రాకేష్ అంటే, వాళ్ళు నైట్ ఇక్కడ తెల్లారి ఇక్కడ తెల్లారి నైట్ కాబట్టి ఇబ్బంది. సరే ఎనీవే మంచి అందరూ అమెరికాలో చాలామంది అడిగారు. నేను అనుకున్నాను సరే మనోడు చాలా కింది స్థాయికి వెళ్ళి ఈ స్థాయి వరకు రావడానికి చాలా కష్టపడి వచ్చాడు కాబట్టి తమ్ముడు టెన్షన్ లేదు, మనం కష్టపడిన కష్టం నమ్ముకుంటే మనకి ముంగట చాలా ఉంటుంది. ఇలాంటి సినిమాలు చేస్తూ చేస్తూ పోతూనే ఉండాలి. నువ్వు ఇప్పటివరకు ఇంత మెట్టు ఎక్కినావు ఎక్కినావు అంటున్నారు కదా, ఈ సినిమా రిలీజ్ అయినాక చూసే ఆడియన్సు, నీ ఫ్యాన్సు అండ్ నీ ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్ కానీ అందరూ ఆదరించి ముందు తీసుకెళ్తే అప్పుడు నువ్వు మెట్టు ఎక్కినట్టు. ఒక్కసారి ఆడియన్స్ ఒక్కసారి మీరు పెద్ద మనసుతోని రాకేష్ని చూసి, ఆయన ఎంతంటే ఒక ఇల్లు అమ్ముకో అంటే సార్ అన్ని డబ్బులు పెట్టి ఒక సినిమా చేసి ముందుకు రావాలంటే చాలా కష్టం. ఆయన ముంగట దీపం పెట్టిండు, అది మీరు అందరు కలిసి దాన్ని ఆచరించాలని కోరుకుంటున్నాను. Thank you.
Chantanna, Adanna ఒక్క నిమిషం, రెండు మాటలు. చంటి గారు, ఆది గారు దయచేసి.
ఓకే, మన డైరెక్టర్ and music director మాట్లాడే ముందు మా ఆది.
ఇది అయిపోగానే డైరెక్టర్ గారు, Charan Arjun గారు.